నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మాట తీరు, మనసు, మాట, చేత, వీటిని త్రికరణాలు అంటారు. వాటిని పవిత్రంగా ఉంచుకోవడానికి మనం ఏం చేయాలి? తపస్సు మూడు రకాలు అని కృష్ణుడు గీతలో చెప్పాడు. మనస్సుతో తపస్సు చేయడం ఎలా? వాక్కుతో తపస్సు చేయడం ఎలా? శరీరంతో తపస్సు ఎలా చేయాలి? ఇవన్నీ వివరించాడు. అందులోనూ ఒక మనిషికి మాట చాలా ముఖ్యం. మాటతో లేక వాక్కుతో తపస్సు అంటే మన మాటలు మురికి లేకుండా ఉండడం. ఒక నదిలో స్నానం చేస్తే శరీరానికి పట్టిన మురికి అంతా పోతుంది. మరి నాలుకలో ఉన్న మురికి అంటే మన మాటకు ఉన్న మురికి ఎలా పోతుంది? మన నాలుక ఒక ప్రత్యేకమైన అవయవం. భోజనం చేశాక నోరు పుక్కిలిస్తాం. ఒక నేతి పదార్థం ముట్టుకుంటే చేతికి నెయ్యి అంటుతుంది. కానీ నాలుకతో తిన్నప్పుడు నాలుకకు నెయ్యి అంటుకున్నట్టుగా ఎవరు చెప్పగా వినలేదు. అది నాలుకకు అంటుకోదు. మాట్లాడుతున్నప్పుడు మనం పెదవితో, అంటే లిప్ సింపతి అంటారు కదా, అలా మాట్లాడుతున్నామా లేక మనసు నుంచి మాట్లాడుతున్నామా అన్నది ప్రశ్న. ఈ నాలుకను చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. మాట్లాడేటప్పుడు అనుద్వేగకరంగా ఉండాలి. అంటే మాట్లాడుతున్నప్పుడు మనకు ఉద్వేగం లేకుండా ఉండాలి. మన మాటలు వినేవారికి ఉద్వేగం కలుగకుండా ఉండాలి. అంటే మన మాటలు ఒక వేగం, ఒక తత్తరపాటు, తొందరపాటు ఉండకూడదు. మనం మాట్లాడేటప్పుడు మన మాట వినేవాళ్లకు బెదురు కానీ కోపం కానీ రాకూడదు, విరక్తి కలగకూడదు. చక్కగా మాట్లాడాలి. అదే కదా మాట సామర్థ్యం అంటే అని అంటూ ఉంటారు. మనం ఎదుటి వాళ్ళ మీద కోపాన్ని చూపించినా లేక వాళ్లకు భయాన్ని కలిగించేట్లుగా మాట్లాడినా వాస్తవాన్ని చెప్పలేకపోతాం. రెండు వైపులా వాస్తవం బయటకు వస్తేనే ఆ సంభాషణ సఫలం అవుతుంది. అంటే మన నోటి నుంచి వాస్తవం బయటకు వస్తుంది. మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళని కోప్పడి భయపట్టేట్టుగా మాట్లాడితే మనం గెలుస్తాం అని అనుకుంటాం. కానీ అది తాత్కాలికమే తప్ప నిరంతరమైన గెలుపు కాదు. సంభాషణలో రెండు వైపులా వాస్తవాలు బయటికి వస్తేనే మాట కొనసాగుతుంది. ఆ మాటకు ఫలితం ఉంటుంది. రెండు వైపులా వాస్తవం బయటపడాలంటే ఉద్వేగకరంగా మాట్లాడకూడదు, నిదానంగా మాట్లాడాలి. అవతలి వాళ్ళు భయపడేటట్టుగా మాట్లాడకూడదు, వాళ్ళ కోపం వచ్చేట్టుగా మాట్లాడకూడదు. దాన్నే కృష్ణుడు గీత 17వ అధ్యాయంలో 15వ శ్లోకంలో అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాభ్యాసనం చైవ వాంగ్మయం ఉపఉచ్యతే.
అని అన్నాడు. ఇతరులకు బాధ కలిగించకుండా యథార్థంగా, ప్రియంగా, హితంగా మాట్లాడుతుండాలి. వేదాన్ని అభ్యసించడం మొదలుపెట్టాలి. వాచిక తపస్సుగా ఇవన్నీ తప్పనిసరిగా చెయ్యాలి అని ఈ శ్లోకంలో చెప్పబడింది. ప్రస్తుత కాలంలో దీన్ని చేపట్టడం చాలా కష్టం. ఎవరు మాట్లాడినా దానికో ఎఫెక్ట్ కావాలంటే ఏం చేయాలి? సెన్సేషనల్ న్యూస్ అంటారు. అంటే ఒక సంఘటన జరిగితే దానికి ఉన్నవి లేనివి కల్పించి రాసి దాన్ని ఏదో పెద్ద విషయంగా చేస్తేనే చదివేవాళ్ళు చదువుతారు, వినేవాళ్ళు వింటారు. ఈ రోజుల్లో అలా చేయడం బాగా అలవాటైపోయింది. ఉదాహరణకు ఇద్దరు నాయకులు మాట్లాడుతున్నారు. ఒకరు ఏదో ఒక విషయం గురించి అడిగారు, రెండవ ఆయన దానికి సమాధానం చెప్పారు. సాధారణంగా జరిగింది ఈ సంఘటన. ఈ విషయాన్ని పేపర్లో రాసేటప్పుడు ఈ నాయకుడు అడిగిన దానికి రెండవ ఆయన మూతి పగిలేట్టుగా సమాధానం చెప్పాడు అని రాస్తారు. అలాగే ఇంకొక చోట ఒక నాయకుడిని ఇంకొక నాయకుడు ఏదో అన్నాడు. ఆ మాటను రాసేటప్పుడు తీవ్రంగా దాడి చేశాడు, దూషించాడు అని రకరకాలుగా రాస్తారు. సెన్సేషనల్ న్యూస్ అని టైటిల్స్ పెడతారు. అలా రాయడం వల్ల తామేదో సాధించామనుకుంటారు. అలాంటివి చదివి చదివి ఓహో ఇలానే మాట్లాడాలి కాబోలు అని చదివే వాళ్ళ మనసులో స్థిరపడిపోతుంది. ఎదుటి వాళ్ళ మీద దాడి చేస్తేనే మాట గెలుస్తుంది అనే తప్పుడు భావన ఏర్పడుతుంది. ప్రస్తుత కాలంలో అనుద్వేగకరంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సాధ్యమో చెప్పలేము. ఎవరు మాట్లాడినా వాళ్ళ మాటకి ఎఫెక్ట్ కోసం ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టేట్టుగా మాట్లాడడం అనేది బాగా అలవాటైపోయింది. అసలు విషయం జరిగింది ఒకటి, దానికి ఇంకా ఎన్నో కల్పించి పెద్ద విషయంగా చేసి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇలాంటివే చదివి చదివి నిత్య జీవితంలో కూడా ఇలాగే చెయ్యాలి కాబోలు అని జనం నేర్చుకునే పరిస్థితి. నేను చెప్పే న్యూస్ ఐటెం ఇతరుల చెవుల దాకా వెళ్ళాలి అన్నదే తప్ప మనం వాస్తవం చెప్తున్నామా లేదా అని ఆలోచించడం లేదు. అంటే అట్లా మాట్లాడితే శ్రోతలను ఉద్వేగపరచవచ్చు అనుకుంటారు. ఇంకా మేం కాబట్టి చాలా విషయాలు ప్రజలకు అందిస్తున్నాం అనుకుంటారు. దీంట్లో న్యాయం ఉండాలి. ఆ మాట ఎదుటి వాళ్ళల్లో భయాన్ని, నిరాసక్తిని కలిగించకూడదు. కానీ ప్రస్తుతం అట్లా లేదు. దానికి వ్యతిరేకంగా మనం గెలవాలి అన్న పట్టుదల మాత్రమే తప్ప, దీనివల్ల ఎదుటి వాళ్ళ మీద దాడి చేయాలి అన్న ప్రయత్నమే తప్ప విషయాన్ని అందించడం అనేది కనపడటం లేదు.
ఎంత వేగంగా మాట్లాడినా అది సహజంగా ఉండాలి, అందులో అబద్ధం ఉండకూడదు. ఎప్పుడు అవసరమో అప్పుడే మాట్లాడాలి, అవసరం లేనప్పుడు మాట్లాడకూడదు. మౌనం చాలా మంచిది. మౌనం మన ఉద్వేగాలను కంట్రోల్ చేస్తుంది. మాటలో పవిత్రత వస్తుంది. మౌనంగా ఉండడం వల్ల లోపల ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి వల్ల తర్వాత మాట్లాడే మాట స్పష్టంగా, టూకీగా ఉంటుంది. అనవసరపు మాటలు ఉండవు. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళు మాట్లాడేది మనం ప్రశాంతంగా మౌనంగా వింటే ఆ విషయానికి మనం సమాధానం ఏం చెప్పాలో తెలుస్తుంది. ఇది ప్రస్తుత కాలంలో సాధ్యమా అనుకోనక్కర్లేదు. కృష్ణుడు ఆశించినట్టుగా మన మాట పవిత్రంగా ఉండాలి అని అనుకుంటే భగవంతుడి పట్ల మనకు భక్తి ఉండాలి, మన మాట పవిత్రంగా ఉండాలి, మన మాట ఎదుటి వాళ్ళకి ఇంపుగా ఉండాలి, వాస్తవాన్ని బయటికి తెచ్చేదిగా ఉండాలి. మన మాట అవతలి వాళ్ళని కించపరిచేట్టుగా, ఉద్వేగానికి లోనయ్యేట్టుగా, భయపెట్టేట్టుగా, బాధ పెట్టేట్టుగా ఉండకూడదు. మన మాట స్పష్టంగా, ఆహ్లాదంగా, వినేవాళ్ళల్లో ఆసక్తిని పెంచేట్టుగా, ఒక ధైర్యాన్ని ఇచ్చేట్టుగా ఉండాలి. అలా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.